ఈ ప్రభుత్వానికి పోయే కాలం దగ్గర పడింది. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అంటే ఇదే. కనీసం గూడు కల్పించనోడు 3 ఎకరాల భూమి ఇస్తాడట. ఓ పక్క జోరు వాన కురుస్తుంటే కనికరం లేకుండా గుడిసెలను తొలగించిన అధికారులు. ఇదేనా మానవనీయత? కెసిఆర్ అనే వ్యక్తి ఇందిరాగాంధీ సమయంలో గనక ముఖ్యమంత్రిగా ఉండుంటే ఈ రాష్ట్రంలో దళితులకు, గిరిజనులకు, బడుగు బలహీన వర్గాలకు పంచిన 25 లక్షల ఎకరాల భూమి వాళ్లకు ఎందుకు అని అయ్యా కొడుకులు పంచుకొని తినేవాళ్ళు అనుకుంటా. మంచిర్యాల జిల్లాలోని ఆదివాసిగూడెంలో పొడు భూముల్లో గుడిసెలు వేసుకొని జీవిస్తున్న ఆదివాసులను అరెస్టు చేయడానికి వచ్చిన ఫారెస్ట్ ఆఫీసర్లు. అడవి ప్రాంతం చినుకులు పడుతున్నాయి. పిట్టలు చెట్టుపైన గూళ్ళలోకి చేరి రెక్కల కింద పిల్లలను దాచుకున్నాయి. అదే సమయంలో చెట్ల కింది గుడిసెల మీద పోలీస్ అధికారులు పడ్డారు. గూడు ధ్వంసమైంది. పసిపిల్లలు వారి తల్లులు చెల్లా చెదురయ్యారు. చెట్ల మీద పక్షులు కన్నీళ్లతో అరుస్తున్నాయి. ఈ బక్క చిక్కిన జీవులకు ఎవరు దిక్కు అని. వీరికి జీవించే హక్కు లేదా? దయలేని సమాజంలో బతుకుతున్నామా? పేదవాడికి ఒక గూడు ఏర్పాటు చేసుకునే హక్కును కూడా హరిస్తున్న ప్రభుత్వాలు. 9 గుంటల స్థలం ఇవ్వని నీవు 3 ఎకరాల భూమి ఎట్లా ఇస్తాంటివి కెసిఆర్? నీ అవినీతి అహంకారం దింపే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ప్రజలు అనుకుంటున్నారు.